సార్ సార్ ఒక్క నిమిషం.
ఈ కింది పదాలలో గా మరియు బా అక్షరాలు సున్నా చుట్టండి.
ఇలా రండి మీరంతా, ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి.
ఈ కా ఉపయోగించి కళ.
ఇది ఈ రోజే స్టార్ట్ చేసి ఈ రోజు రాసేసారు అన్నీ? అలా కాదు. ఏం చెప్పారు చెప్పు, ఏం చేసావు కొంచెం తెలిసింది, నువ్వు తెలిసింది చెప్పు.
చెప్పు అని చెప్పు. ఇది
ఇవి
బాతులు బాతులు.
చేసుకునే కర్ర. ఇప్పుడు దీంతో పాటు మీకు చదవడము, ఏదైనా కొంచెం రాయడం వస్తే రేపు మనకే ఈజీ ఉంటుంది. ఈ సో మీరు మొబైల్ కూడా ఆపరేట్ చేయడానికి కానీ, లేదన్నా ఏదన్నా మీ పిల్లలకు కావాల్సిన సర్టిఫికేట్ అయినా కూడా తెలుగులోనే ఉంటాయి కాబట్టి అసలు ఏంటి అనేది చదవడానికి ఈ రోజుల్లో కూడా చదువు లేకుండా ఉండడం అనేది సరిగ్గా కాదు. సో అందుచేత మీకు అందరికీ కూడా ఈ డిపార్ట్మెంట్ వచ్చి పెడుతుందంటే ఒక గంట సేపు మీరు స్పెండ్ చేస్తే వస్తే ఆటోమేటిక్గా మీ అందరికీ కూడా మళ్ళీ మా అమ్మకు చదువు రాదు, మా అమ్మకు చదువు రాదు అనుకోకుండా అట్లీస్ట్ మనకి బాగుంటుంది. ఇప్పుడు పేర్లు ఈ హేమావతి ఎవరు?
ఏమో.
ఓకే, అటెండెన్స్ తీసుకోలేదమ్మా?
తీసు ఇప్పుడు తీసు.
తీసుకో అటెండెన్స్ హేమావతి తీసుకో. కానీ ఆరు నుంచి ఏడు గంటలు కానీ ఒక గంట ఉంటే చాలు, ఆటోమేటిక్గా వచ్చేది. ఇదేమి పెద్ద బ్రహ్మ విద్య కాదు.
సరే
మనం కూడా ఏదైనా ఎవరెవరికో ఏదో రాయవలసినంత లేదు. మినిమం అండర్స్టాండింగ్, మినిమంగా మనం అర్థం చేసుకోవడానికే ఆ అక్షరాలు వస్తే సరిపోతుంది.
సరే.
కాబట్టి వన్ అవర్ సరదాగా ఇంట్లో రిలాక్స్ అయినట్టు ఉంటుంది, బయటకు వచ్చి ఇలా కూర్చుంటే మనకి అవుతూ ఉంటుంది. ఓకేమ్మా, అట్లా రండి.
ఓకే.